Hari Om Sai. అందరికీ మృకృతి యోగా నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. Challenging weight loss 25 days program day 11 and 5 to 8 kg challenge. ముందుగా సుఖాసన, inhale exhale. After slowly standing position, left right stretching. So మనం ప్రీవియస్లీ చేసిన 10 వీడియోస్లో మీరు గమనించుకుంటే ప్రతి పోస్చర్కి ఎక్కడెక్కడ ఎంతెంత ప్రెషర్ ఇవ్వాలి, ఎంతెంత టైం చేయాలో చెప్పాము. అయితే ఈరోజు ఈ ప్రెషర్స్ని ఎంత డిగ్రీస్లో మెయింటైన్ చేయాలి, ఎక్కడెక్కడ ఎంతెంత పెయిన్ వస్తుందో మనం చెప్పుకుందాం. అయితే ఈ తాడాసన చేస్తున్నప్పుడు షోల్డర్ స్ట్రెచింగ్ చేస్తున్నప్పుడు ప్రెషరు, ఇప్పుడు స్టాండింగ్లో చేసే side bending stretch, slowly opposite and slowly back forward stretch and slowly front forward stretch. ఇది 25 25 100 మూమెంట్ చేయాలి, 4 రౌండ్స్. సో చాలా స్లో మూమెంట్ చేయండి. And side muscles expanding and కొంచెం బర్నింగ్ సెన్సేషను అండ్ నొప్పిలాగా ఉంటుంది ఆ పెయిన్ తీసుకుంటూ కొంచెం మీరు 25 25 చేయకపోయినా అన్ని ఓవరాల్గా 10 10 స్ట్రెచ్చింగ్ అయినా చేయగలిగి 50 వరకు చేస్తే ఆ ప్రెషర్ తెలుస్తుంది మీకు. సో ఎందుకంటే ఎక్కువ రౌండ్ చేయడం వల్ల లోయర్ అబ్డమన్కి, బ్యాక్ లంబర్కి అండ్ షోల్డర్ మజిల్స్కి అండ్ హిప్కి, థైస్కి, నీస్, ఫుట్ టైట్నెస్ ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మీకు స్లోగా ఒక వైబ్రేషన్స్ ఉంటుంది. సో ఆఫ్టర్ నెక్స్ట్ పోస్టర్, ఈ పోస్టర్ చేసేటప్పుడు చూడండి L shape and U shape, back forward, front ఫార్వర్డ్లో 60 degrees and back బెండింగ్లో 30 degrees are 40 degrees. ఈ మజిల్ ఎక్స్పాండింగ్ చాలా ఇంపార్టెంట్. అంటే body tight and hold and medium stretch movement, stretch చేస్తూ ఎక్స్పాండ్ చేయాలి. జస్ట్ ఏదో మూమెంట్ చేస్తున్నట్టు కాదండి, లూజ్ మూమెంట్ స్ట్రెచ్ చేస్తూ బెండింగ్ చేయాలి. Back bending stretch and slowly forward stretch. ఇది బ్యాక్ ఫార్వర్డ్ అండ్ ఫ్రంట్ ఫార్వర్డ్లు మజిల్ని ఎక్స్పెండ్ చేస్తూ స్ట్రెచ్ చేయాలి. ఇది back 25 movement, front 25, overally 50. స్లోగా back exhale and front inhale. Breath చాలా ఇంపార్టెంట్. సో 4 రౌండ్స్ అనమాట. ఆఫ్టర్ స్లోలీ శవాసనంలో కాంప్లిమెంటరీ పోస్టర్ చూడండి, hands head back support, head up and hold, right elbow left knee touch, left elbow right knee touch. ఈ విధంగా చూడండి, బాడీని కూడా కొంచెం ట్విస్ట్ చేస్తూ ఉండాలి, రిప్స్ని లెఫ్ట్ రైట్ ట్విస్ట్ చేస్తూ చేయాలి. ఇవి 25 చేయాలి, 25 25 4 రౌండ్స్. లోయర్ అబ్డమన్కి, చెస్ట్కి, షోల్డర్ స్ట్రెంత్కి and neck cervical strength at a time. So ఎవరికైనా ఫుట్ బర్నింగ్ ఉన్నప్పుడు ఈ మూమెంట్ చేసినప్పుడు ఫుట్ మజిల్స్లో కూడా రిలాక్స్ ఉంటుంది. ఆఫ్టర్ ఎండింగ్ పోస్టర్ చూడండి స్లోగా. And lower abdomen loose muscles ఉంటాయి కదా, ఇంటర్నల్ మజిల్స్కి టైట్నెస్ కోసం and inch loss, tightness and inch loss. So super pressure వస్తుందండి, ఎక్కడికెక్కడికి బాడీకి ఎంత ప్రెషర్ రావాలో అంత డిగ్రీస్లో ఇది ప్రెషర్ వస్తుంది. Long inhale, long exhale. Breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి.
చూడండి, breathe back forward, exhale, front inhale. ఇది ఆపోజిట్ బ్రీత్ తీసుకున్నప్పుడు చాలా ప్రెషర్ వస్తుంది మనకి. సో చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది చేయగలిగితే 10 to 15, 15 to 20 చేస్తూ 3 రౌండ్స్ చేయండి. 3 rounds. Deep inhale, deep exhale. After slowly just relax. So ప్రతి వీడియోలో మనం ఎండింగ్ వరకు చూస్తే, మనం కరెక్ట్గా గమనిస్తే ఎక్కడ ఫినిష్ అవుతున్నారు, ఎక్కడ రిలాక్స్ అవుతున్నారు అని తెలుస్తుంది. హరి ఓం సాయి.